Hi Chetan గారు.
Hello madam.
Chetan గారు, నిద్రలేమి సమస్య insomnia అన్నిటికీ మూల కారణం అంటున్నారు. అసలు ఫస్ట్ అన్ని టెస్టుల కన్నా ముందు స్లీప్ టెస్ట్ చేయించుకోండి, స్లీపింగ్ ప్యాటర్న్ టెస్ట్ చేయించుకోండి అంటున్నారు. ఇది ఎంతవరకు యూస్ఫుల్? దీని గురించి అవగాహన కల్పిద్దాం ఈ వీడియో ద్వారా. కానీ మీరు కూడా ఎప్పుడు నమ్ముతారు కదా, నిద్ర కరెక్ట్ ఉంటే సగం ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయని మీరు ఎప్పుడు వీడియోస్ లో చెప్తూ ఉంటారు.
ఏది? అవును, ఎయిటీ పర్సెంట్ ప్రాబ్లంలు రావు నిద్ర కరెక్ట్ ఉంటే మనిషికి. ఎందుకు నేను మీకు ఒక ఎగ్జాంపుల్ తోటి చెప్తా. ఇప్పుడు మనం నిద్ర కరెక్ట్ పోయినాం అనుకోండి, నెక్స్ట్ డే మనకు ఫ్రెష్ ఉంటుందా ఉండదా?
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు ఇవాళ సాటర్డే, ఒక వెబ్ సిరీస్ చూసినాము, నెక్స్ట్ డే లేట్ లేచినాము, నైట్ చాలా లేట్ పడుకున్నాం, నెక్స్ట్ డే లేట్ లేచినాము, మనకు జర బాడీ పెయిన్స్ ఉంటాయా ఉండవా?
ఎస్.
నీరసం నీరసం ఉంటుందా ఉండదా? అంటే ఒక్క రోజులోనే మనకు ఇంత తేడా ఉంది. అట్లా రెగ్యులర్ అయిపోయిందంటే ఏమైతుంది పరిస్థితి?
Correct.
Sugar, BP, thyroid, మోకాలు నొప్పి, మెడ నొప్పి, నడుము నొప్పి, అంటే ఒక మెను కార్డ్ తయారైపోతుంది రెస్టారెంట్ది, అన్ని రోగాలు వచ్చేస్తాయి మనం. అందుకే స్లీప్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఏ దానికన్నా మనం రెస్ట్ ఇస్తాం. ఇప్పుడు కెమెరాలు మనం షూటింగ్ చేస్తాం, షూటింగ్ చేసిన తర్వాత కొద్దిసేపు తర్వాత అవి వేడిగా అవుతాయి. కంటిన్యూస్ గంట, గంటన్నర, రెండు గంటలు షూటింగ్ చేస్తాం. ఏం చేస్తాం? బ్యాటరీ తీసి పక్కకు పెడతాం, దానికి జర రెస్ట్ ఇస్తాం. అట్లనే మన బాడీ కూడా అట్లనే, ఏ వస్తువు కూడా అంతే. సో మన బాడీకి కూడా రెస్ట్ ఉండాలంటే మనకు కరెక్ట్ స్లీప్ ఉండాలి.
కానీ ప్రశాంతమైన స్లీప్ ప్రతి ఒక్కరి కంప్లైంట్, చిన్న పెద్ద తేడా లేకుండా పీస్ఫుల్ స్లీప్ రావట్లేదు అని.
పీస్ఫుల్ స్లీప్ మీకు రావట్లేదంటే మీకు బోల్డ్ అన్ని టెన్షన్లు ఉంటాయి, అంటే అవి అవసరం లేని టెన్షన్లు ఉంటాయి. మళ్ళీ దానివల్ల నెక్స్ట్ డే కూడా ఫుల్ డల్నెస్ ఉంటుంది, ఈటింగ్ డిసార్డర్ స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఆ రోజు మళ్ళీ యాక్టివ్గా పనిచేయాలంటే ఫుల్ తినాలి, సో దానివల్ల వెయిట్ గెయిన్ అవుతుంది, మళ్ళీ బీపీ వస్తుంది, షుగర్ వస్తుంది, థైరాయిడ్ వస్తుంది, ఇవన్నీ సమస్యలు కూడా వస్తాయి. అయితే ఇంకోటి చాలా పెద్ద మిత్ ఏంటంటే, ఇప్పుడు ఎవరికన్నా ఇప్పుడు ఒక పేషెంట్ వచ్చారు మన దగ్గరికి, ఆయనకు నరాల బలహీనత ప్రాబ్లం ఉండే. నేను ఆయనకు అడిగిన, నిద్రపోతారా మంచిగా అని అడిగిన. అయితే వాళ్ళ వైఫ్ ఏమంటున్నారు, అరే ఈయనకేంది నిద్ర, ఫుల్ నిద్ర ఈయనకు, ఎనిమిది గంటలు పడుకుంటారు, పడుకోగానే గురకలు వస్తాయి ఆయనకు ఫుల్, పక్కనున్నోడు పడుకోలేడు ఆ గురకలు సౌండ్ వల్ల, ఆ గురకలు తగ్గించండి అని అన్నారు. అయితే నేను ఒకటి అన్నాను వాళ్ళకు, చాలా మంది ఏమనుకుంటారు, అరే గురకలు వస్తున్నాయి అంటే ఫుల్ నిద్ర పోతుండు, వీనికి ఒక వరం దేవుడి నుంచి అని అనుకుంటారు. కానీ అది కాదు. స్లీప్ యాప్నియా అనేసి ఒక ప్రాబ్లం ఉంటుంది, ఆ ప్రాబ్లం ఆ మనిషికి ఉండొచ్చు.
ఓకే.
అండ్ గురకలు మీరు ఎవరికైతే గురక వస్తుంది కదా వాళ్ళకి అడగండి, మీకు నెక్స్ట్ డే యాక్టివ్ ఉంటుందా అని అడగండి. దాంట్లో ఎయిటీ పర్సెంట్ పేషెంట్లు ఏమంటారు తెలుసా, నాకు నెక్స్ట్ డే జర డల్లే ఉంటుంది అంటారు. ఇప్పుడు నరాల బలహీనత ప్రాబ్లం ఉంది నాకు, ఒకవేళ స్లీప్ కరెక్ట్గా ఉంటే నరాల బలహీనత ఎఫెక్ట్ కావద్దు అంత, మళ్ళీ షుగర్ కూడా వచ్చింది అట్లనే. ఇట్లా ఎన్నో ఇయర్స్ నుంచి ఆయనకు ఇట్లా గురక ప్రాబ్లం ఉంది.
ఓకే.
అయితే దాని అర్థం ఏంది, గురక అంటే మనకు కరెక్ట్గా నిద్ర వస్తుంది అని కాదు, మన నిద్ర ఉల్టా డిస్టర్బ్డ్ ఉన్నట్టు అర్థం. అయితే అందుకే ఇప్పుడు ఈ ప్రాబ్లం ప్రతి ఇంట్లో షుగర్ వ్యాధి పేషెంట్ అయితే ఉంటాడు, ఈ ప్రాబ్లం ఉన్నోళ్ళు కూడా ఒక ఇద్దరు ఉంటారు. చాలా మందికి ఏం తెలియదు అంటే వాళ్ళ నిద్ర కరెక్ట్ లేదు.
లేదు, యా.
సో దానివల్ల మళ్ళీ ప్రాబ్లంలు ఎక్కువ అవుతుంది
అంటే జనరల్ గా నాకు నిద్రే పట్టట్లేదని ఎవరైనా కంప్లైంట్ చేసినా, ఎందుకు ఇప్పటిదాకా బాగానే పడుకున్నావు, గురక కొడుతున్నావు, your sound sleeping అంటాము.
అంటాం. కానీ అది నిజం కాదు, ఉల్టా అది పరేషాని. సో స్లీప్ స్టడీ ఉంటుంది ఒక టెస్ట్, అది మీకు ఒకవేళ అవసరం పడితే డాక్టర్లే అడ్వైజ్ చేస్తారు.
ఓకే.
అది చేయించుకుంటే అసలు మనం నిద్రపోతున్నామా లేదా అనేసి మనకు తెలుస్తుంది. ఈ స్లీప్ స్టడీ టెస్ట్లో ఏమవుతుందంటే మనకు కొన్ని స్టేజెస్ ఉంటాయి నిద్రలో. ఆ స్టేజెస్ అన్నీ మనం పాస్ అవుతున్నామా లేదా అనేసి అది చెక్ చేసుకుంటుంది. మనం అసలు ఎంతసేపు పడుకుంటున్నాం, ఎంతసేపు నిద్ర పోవట్లేదు, మనకు నిద్ర వచ్చినట్టు ఉంటుంది కానీ మనం నిద్రలోనే లేము అన్నట్టు మనకు తెలుస్తుంది ఆ టెస్ట్. ఆ టెస్ట్ చేయించుకోవాలి,
ఓకే, సో it's important అంటున్నారు.
Very important.
Right. So హోమియోపతిలో ఎలాంటి ట్రీట్మెంట్స్ అవైలబుల్లో ఉన్నాయి అండ్ ఒక హోమ్ రెమెడీ కూడా సజెస్ట్ చేయండి.
అయితే హోమియోపతిలో మనం ఏం స్ట్రెస్ చేస్తామంటే పేషెంట్కి ఏమైనా స్ట్రెస్ వల్ల నిద్ర వస్తలేదా అనేసి. ఇప్పుడు
Stress one of the main కారణమా అండి? ఓన్లీ వన్ కారణం అదేనా?
స్ట్రెస్ వన్ కారణం కాదు, ఎన్నో కారణాలకి ఇది ఇంకా నెక్స్ట్ స్టెప్ అని అనుకోండి.
ఓకే.
ఎందుకంటే ఏమైందంటే ఇప్పుడు ఒక పేషెంట్ ఏం పని చేస్తారంటే సెక్యూరిటీ గార్డ్ లాగా పనిచేస్తారు. వాళ్ళ వైఫ్ ఏమో ఇంట్లోకి పోయి వంటలు చేయడం చేస్తారనమాట. ఇద్దరు రన్ చేస్తున్నారు ఫ్యామిలీకి. కానీ పిల్లోడు ఏం చేస్తుండంటే ఒక కొత్త చాక్లెట్ వచ్చింది, ఐదు వందల రూపాయలకి ఇంత చాక్లెట్ వస్తుంది అది.
కరెక్ట్.
అయితే ఆ చాక్లెట్ కొంటుండు, సగం శాలరీ దాంట్లోనే ఖతం చేసిండు. అయితే పిల్లలకి ఏం అర్థం అయితే లేదంటే ఎట్లా మనం బతకాలి, ఎట్లా మనం లైఫ్ స్టైల్ ఉంది అంటే, వాడు రెండు చాక్లెట్లు తిన్నాడంటే ఒక్కరోజు వచ్చే సంపాదన మొత్తం ఆ చాక్లెట్లకే పెట్టేసిండాడు.
సంపాదన పోనీ అక్కడ మీదికే.
వీళ్ళకి టెన్షన్ అవుతుంది. అంటే ఇట్లా ఏమైపోతుంది, అరే ఇది తినాలి, ఇన్స్టాగ్రామ్ రీల్ తీయాలి, దాంట్లో వేయాలి, ట్రెండింగ్ రావాలి. పిల్లలకి ఏంది, మనకు లైక్లు వస్తే కామెంట్లు వస్తే మనం సక్సెస్ అన్నట్టు ఫీలింగ్, ఒక హ్యాపీనెస్ ఇస్తుంది వాళ్ళకి. కానీ ఇంట్లో అయ్యే డ్యామేజ్ల గురించి ఆలోచిస్తలేరు.
ఎస్.
ఇప్పుడు ఇట్లా టెన్షన్, మళ్ళీ ఆ పిల్లోడు సతాయిస్తుండు వన్ ఇయర్ నుంచి బైక్ కొనేసి బైక్ కొనేసి, ఆ బైక్ మూడు నాలుగు లక్షలు ఆయనకు కావాల్సిన బైక్ వాళ్ళు ఎక్కడి నుంచి కొనేసి ఇస్తారు? సరే ఇప్పుడు ఇళ్ళకైతే జెన్యున్ టెన్షన్ ఉంది, వాళ్ళు ఆలోచిస్తున్నారు, నిద్ర వస్తలేదు అనుకోండి. ఇంకో పేషెంట్కి ఏముండే తెలుసా మీకు బాధ, బాబుకి అమెరికాలో ఉద్యోగం వచ్చింది, బాబు అమెరికా పోయిండు, ఇప్పుడు టైంకి తింటుండా లేదా అది టెన్షన్.
ఓకే.
నైట్ మొత్తం ఆయన ఏడి ఉన్నాడు, ఏడున్నాడు, పోయిండా ఆఫీస్కి లేదా, ఆడ తిన్నాడా లేదా, మళ్ళా వస్తాడా లేదా, ఆయన వచ్చినాక ఫోన్లో మాట్లాడినా అమ్మ నేను వచ్చేసిన అంటే ఈమెకు నిద్ర వస్తుంది మార్నింగ్ సెవెన్ సెవెన్ థర్టీకి. ఏం లాభం? ఇవి యాంగ్జైటీ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్. సో ఇక్కడ కూడా స్ట్రెస్ ఫ్యాక్టర్ ఉంది కదా, అండ్ న్యూరో ట్రాన్స్మిటర్స్ది ప్రాబ్లం అయిపోతుంది ఎన్నోసార్లు, దానివల్ల కూడా ఇట్లా అవుతుంది.
కరెక్ట్. సో హోమ్ రెమెడీ ఏం సజెస్ట్ చేస్తారండి?
హోమ్ రెమెడీ నేను చాలా సింపుల్ హోమ్ రెమెడీ చెప్తాను. మనకు జాస్మిన్ పువ్వులు ఉంటాయి కదా, ఓ పది జాస్మిన్ పువ్వులు ఫ్రెష్ మల్లెపూలు, మల్లెపూలు ఫ్రెష్ తీసుకొని బాయిలింగ్ వాటర్లో వేసేయండి. బాయిల్ చేసిన తర్వాత టర్న్ ఆఫ్ చేయాలి స్టవ్, అది బాయిల్ అవుతూనే ఉంటుంది అప్పటికి, జర
ఓకే.
హ్మ్.
వేడిగా ఉంటుంది కదా, అప్పుడు వేసేయాలి దాంట్లో.
హ్మ్. హ్మ్.
ఒక రెండు మూడు నిమిషాలు వదిలేసేయాలి.
హ్మ్.
దాంట్లో ఉన్న మెడిసినల్ ప్రాపర్టీస్ దీంట్లో వస్తాయి.
హ్మ్.
ఇది మీరు ఫిల్టర్ చేసుకొని తీసుకోండి. దీంట్లో ఒక మూడు నాలుగు తులసి ఆకులు కూడా వేసుకోండి.
ఓహ్! ఓకే.
దీన్ని జాస్మిన్ తులసి టీ అంటారు.
హ్మ్.
మీకు జాస్మిన్ తులసి టీ మీరు గూగుల్ చేసుకోండి, దాంట్లో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ మనకు తెలుస్తాయి.
హ్మ్. ఓహ్! వావ్!
ఓన్లీ జాస్మిన్ టీ అని సెర్చ్ చేయండి.
హ్మ్.
ఫారినర్స్ అయితే పడి పడి తాగుతారు, మనకు తెలియదు, మనకు తెలియదు.
ఆ! కరెక్ట్. మనకు తెలీదసలు. This is first time.
అయితే ఏం చేయండి అంటే అది తీసుకోవడం వల్ల ఏమవుతుంది, అడాప్టోజెనిక్ ప్రాపర్టీస్ ఉంటాయి దీంట్లో. అంటే మన సరౌండింగ్ ఎట్లున్నా మన బాడీ దాన్ని అడాప్ట్ చేసుకుంటుంది, సూదింగ్ ఎఫెక్ట్ ఇస్తుంది, యాంగ్జైటీ తగ్గిస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
మన న్యూరో ట్రాన్స్మిటర్స్ డిస్టర్బ్డ్ ఉన్నాయి కదా, అది మళ్ళీ నార్మల్కి తీసుకురావడానికి హెల్ప్ చేస్తుంది.
హ్మ్. హ్మ్. డైలీ తీసుకోవచ్చా?
ఇది డైలీ వన్ అవర్ బిఫోర్ పడుకునే ముందు మీరు తీసుకోండి.
హ్మ్.
ఇది కరెక్ట్గా మనకు నిద్ర రావడానికి చాలా ఉపయోగపడుతుంది. వన్ అవర్ బిఫోర్ స్లీప్ మీరు వన్ కప్ కన్జ్యూమ్ చేయండి, మీకు రిలీఫ్ రావాలి. ఒకవేళ రాకపోతే మీరు హోమియోపతి ట్రీట్మెంట్స్కి ఆప్ట్ చేసుకోండి. ఎందుకంటే నిద్రలేని సమస్య వల్ల షుగర్, బీపీ, మోకాల నొప్పులు, మళ్ళీ బాడీ పెయిన్స్, నరాల బలహీనత, ఇవన్నిటికీ కూడా మనం ట్రీట్మెంట్ ఇస్తాం.
హ్మ్.
కానీ ఇవన్నీ నిద్ర సరిగా లేకపోతే కూడా వస్తాయి.
హ్మ్.
అయితే ఇది మీరు స్టార్ట్ చేసుకోండి, మీ లైఫ్లో చాలా మార్పులు ఉంటాయి కొన్ని రోజులు చేస్తే.
Right. Thank you so much అండి.
Thank you అండి.